bhairavakona, ఇక్కడ కాకులు రావు. అలాగే ఇక్కడ ఉన్న కోనేరులో ఎంత నీరు వరదలా వచ్చినా గుడిలోకి నీరు రాదు. యాగంటి, ఇక్కడ మనం రోజు రోజుకు నంది పెరుగుతూనే ఉంటాడు అని చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం. అది ఇంకా జరుగుతుంది. శ్రీశైలం భ్రమరాంబిక దేవాలయం వెనుక ఒకప్పుడు జుమ్మని తుమ్మెద శబ్దం వినపడుతూ ఉండేదట. కర్నూలు జిల్లా సంగమేశ్వరంలో వేప చెట్టు మొద్దు ఇక్కడ శివలింగంగా మారింది. 6 నెలలు ఈ దేవాలయం నీటిలో మునిగి ఉంటుంది. 6 నెలలు బయటకు కనిపిస్తుంది. ఇక శ్రీకాళహస్తిలో వాయు రూపంలో శివలింగం ఉంటుంది. శ్రీకాళహస్తిలోని జ్యోతికి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కూడా తెలుస్తూ ఉంటాయి. అమర్నాథ్ శ్రావణ మాసంలో ఇక్కడ స్వయంగా మంచు శివలింగం ఏర్పడుతుంది. కర్ణాటకలోని శివగంగ, ఇక్కడ శివలింగంపై నెయ్యి ఉంచితే వెన్న అవుతుంది. ఇక్కడ ఒక మకర సంక్రాంతి రోజు మాత్రమే గంగాజలం ఉద్భవిస్తుంది. మిగిలిన రోజులలో ఒక్క చుక్క కూడా నీరు కనిపించదు. మహారాష్ట్రలో కోపినేశ్వర్ అనే దేవాలయం ఉంది. ప్రతి సంవత్సరం శివలింగం పైకి పెరుగుతుంది. నంది విగ్రహం శివలింగం వైపు జరుగుతూ ఉంటుంది. కంచి, ఇక్కడ మామిడి చెట్టు వయసు 4000 సంవత్సరాలు. తమిళనాడు తిరునాగేశ్వరం, ఇక్కడ పాలతో అభిషేకం చేస్తే నీలంగా మారతాయి. చైనాలో కిన్నెర కైలాసం, ఇక్కడ ఉన్న శివలింగం ఉదయం తెల్లగా, మధ్యాహ్నం పసుపుగా, సాయంత్రం తెలుపుగా, రాత్రి నీలంగా మారిపోతూ ఉంటుంది. సో మరి చూసారు కదా సృష్టిలో ఎన్ని అద్భుతాలు ఉన్నాయో. అందరం ఒకసారి చెప్దామా? హరహర మహాదేవ శంభో శంకర.
Please subscribe to YK TV Network.